ఆ ఎదురుగున్నారు మాతృమూర్తులు. దాదాపు 20 సంవత్సరాల అనుబంధం ఉంది వాళ్ళందరితో. తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత రోజు మా ఇంటికి ఒక 40-50 మంది ఆడవాళ్ళు వచ్చారు. చాలామంది నిజామాలి కాలనీ గజ్జిరెడ్డిపల్లి నుంచి. చాలా సంతోషం సార్, ఇన్ని రోజులు మా మనసు ఒక చోటు ఉండే, మా సార్ ఒక చోటు ఉన్నాడు. ఈరోజు మా మనసు మా సార్ ఇద్దరు ఒకటే చోటు ఉన్నారని చెప్పి సంతోషం వ్యక్తం చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే కందికుంట వెంకట ప్రసాద్ గారు 20 సంవత్సరాలుగా కదిరి రాజకీయాల్లో ఉన్నారు. ఆయన తిన్న ఎదురు దెబ్బలు ఎన్నంటే మీకు చాలా మందికి తెలియకపోవచ్చు. మా విద్యా సంస్థలో 8th, 9th, 10th ఒక అబ్బాయిని చేర్పించినాడు హాస్టల్లో. 3 సంవత్సరాలు హాస్టల్ ఫీజు ఆయనే కట్టినాడు. 2019లో ఆ పిల్లోని 10th class అయిపోయింది, మార్చిలో ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఏప్రిల్లో ఎన్నికలు వస్తే ఆ పిల్లోని తండ్రి వైసీపీలో చేరి నాతో పాటు ఎలక్షన్ చేసి 3 సంవత్సరాలు వాళ్ళ బిడ్డను చదివించింది కందికుంట వెంకటప్రసాద్ గారు. 10th అయిపోతుంటే వైకాపాలో చేరి నాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్ చేశారు. ఇటువంటి వెన్నుపోట్లు ఆయన చాలా తిన్నాడు ఈ 20 సంవత్సరాల్లో. కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది, ప్రతి ఒక్కరూ తప్పు తెలుసుకుని మంచి అంటే మంచివాడెవరు, దాదాపు ఈ 20 సంవత్సరాల్లో మీ కష్టంలో కానీ మీ నష్టంలో కానీ మీకు నొప్పి కలిగినప్పుడు కానీ దాదాపు ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంట్లోకి ఆయన తొంగి చూస్తుంటాడు. ఇందాక పెద్ద అమ్మాయి చెప్తుంది, ఆరోగ్యం బాగాలేకుంటే హాస్పిటల్ ఉంటే 1,00,000 రూపాయలు ఇస్తాడన్నా అని చెప్పేసి. ఇటువంటి సహాయ కార్యక్రమాలు కొన్ని వేల మందికి ఆయన చేసినాడు. ఇన్ని సహాయ కార్యక్రమాలు చేసి కూడా ఈ పొద్దు మళ్ళా టెస్టింగ్ కండిషన్లో మళ్ళీ మీ ఎదురుగా నిలబడినాడు. నాకు ఓటేయండి అని ఆయన అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీకు ఓటేస్తామని కదిరి మొత్తం వినపడేట్లు గర్జించి మీరు చెప్పాల్సిన సందర్భం ఇది. వేస్తారా లేదా? ఎందుకంటే దాదాపు ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో విధంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికి ఎన్నో జరుగుతూ ఉంటాయి. గత ఎన్నికల్లో నాలాంటి వాళ్ళని చూసి, నా మొహం చూసి కూడా ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇట్లా మిమ్మల్ని ప్రలోభ పెట్టించి మళ్ళీ వైకాపాకు ఓటు వేయించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంటికి కూడా ఒక స్టిక్కర్ అంటించుంటారు, జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఒకటి స్టిక్కర్ అంటించుంటారు. గడప గడపకు వచ్చినప్పుడు ఒక కార్డు కూడా ఇచ్చింటారు, మీకు ఇన్ని లక్షలు వచ్చింది అన్ని లక్షలు వచ్చిందని చెప్పేసి. మీరు మురిసిపోతుంటారు, అబ్బా మా ఇంటికి 2.5 లక్షలు వచ్చింది, ఎంత సాయం చేశాడు మాకు అని చెప్పేసి. పై జేబులో పెట్టి కింద జేబులో లాగింది మీకు తెలియదు. ఈ చేతికి సెలైన్ బాటిల్ ఎక్కిస్తున్నారు, ఈ చేతిలోంచి రక్తం తీసుకుంటున్నారు, అది మీకు తెలియదు. నిజామాలి కాలనీ అంటే పేదలు ఉండేటువంటి ఏరియా. ఆటో వాళ్ళు, రిక్షా వాళ్ళు, దినకూలీలు, బేల్దారులు, చిన్న చిన్న క్యాబులు పెట్టుకొని బతుకు జీవనం సాగిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. బాగా గుర్తుపెట్టుకోండి తల్లి. ఇందాక మన బాబ్జాన్ కూడా పార్టీలో చేరినాడు, ఆటో తోలుకుంటూ బతుకుతాడు. వాళ్ళ ఇంటికి 2.5 లక్షలు దగ్గర దగ్గర డబ్బు వచ్చి ఉంటుంది అనుకో. ఆటో ఒక సంవత్సరానికి 10,000, 5 సంవత్సరాలకి 50,000.
ఇంట్లో వృద్ధాప్య పింఛన్ ఒకటి ఉంటే అదొక 1.5 లక్షలు వచ్చింటుంది 5 ఏళ్ళకి. ఉంది ఉంది మా ఇచ్చినారు అనుకుందాం. అమ్మ ఒడి ఒక 15,000 అంటే అదొక 75,000, 2,25,000, అదొక 2,75,000 వచ్చింటుంది వాళ్ళ ఇంటికి. నా ఇంటికి 2,75,000 వచ్చిందని బాబ్జాన్ సంతోషపడాలనా? లేకపోతే లీటర్లు డీజిల్కి 12 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు. రోజు 10 లీటర్లు కొట్టుకుంటే రోజుకు 120 రూపాయలు డిఫరెన్స్. అది నెలకి ఎంత అవుతుందమ్మా? 3,600. సంవత్సరానికి 1,80,000 ఆ రూపంలో వీకేస్తున్నారు. తాగే అలవాటు ఉంటే అనుకో, దాదాపు ఇక్కడంతా శ్రమజీవులు సాయంత్రం అయితే క్వార్టర్ మంది వేసుకునే వాళ్ళు ఉన్నారు. క్వార్టర్ మంది మీద 100 రూపాయలు డిఫరెన్స్. నెలకు అది 3,000, సంవత్సరానికి 36,000, 5 ఏళ్ళకి అదే 1.5 కోటి, అది కూడా దాటా. రెండు కలుపుకోండి 3 లక్షలు దాటిపోయా. ఇంకా ఇంటి పన్ను, పెంచిన ఇంటి పన్ను, పెంచిన కరెంటు పన్ను, పెరిగిన కూరగాయల రేట్లు ఇవన్నీ వేసుకుంటే దాదాపు 4 లక్షలు ఒళ్ళు గుల్ల చేసేసింటాడు మనకు. ఇచ్చింది 2.70, పీకింది ఎక్స్ట్రా మన దగ్గర 1.30. ఆ 1.30లో మళ్ళా ఓటుకి 5,000 వేయడానికి వస్తారు మీ ఇంటికి. ఈసారి ఓటుకి 5,000 ఇవ్వడానికి వస్తారు. ప్రలోభపడతారా? పేదలంటే చులకన, 5,000తో ఓటు కొందామనే ధోరణిలో ఉన్నారు. ఈసారి అటువంటి ప్రలోభాలకు లొంగద్దండి. మంచిని చూడండి, మంచి వాళ్ళని గెలిపించండి. మీకు అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ ఆయన పలుకుతున్నాడని నమ్మకం మీకు ఉందా లేదా? ఆ నమ్మకాన్ని గుండెల్లో పెట్టుకునేసి కందికుంట ప్రసాద్కు ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
Nizam Ali colony ప్రజలకి, మరీ ముఖ్యంగా 14 వార్డు ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కదిరిలో కని విని ఎరుగని విధంగా ఇండిపెండెంట్ కౌన్సిలర్ని గెలిపించడం మొట్టమొదటిసారిగా మన 14 వార్డులోనే జరిగింది. దీనికి చాలా మీరందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఏమంటే మన కదిరిలో ఏ చిన్న సహాయం కావాలన్నా, ఎవరికి ఏం ఇబ్బంది వచ్చినా ప్రతి ఒక్కరికి నేనున్నాను అంటూ ముందుకు వచ్చేది ఒక ఇద్దరే ఇద్దరు నాయకులు. అది ఒకటి మన కదిరి లెజెండ్ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు మరియు వాల్మీకి స్కూల్ అధినేత పవన్ కుమార్ రెడ్డి గారు. ఎప్పుడు ఎవరికి ఏ సమయంలో అయినా సరే, ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఎంత అత్యవసరం ఉన్నా ముందుగా మేము ఉన్నామంటూ ముందుకు వచ్చే వీళ్ళకి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏమంటే నాకు ఈ సంతోషంలో వాస్తవానికి అయితే మాటలు రావడం లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. ఇంత సంతోషంలో ఉన్నాను కాబట్టి ఏం మాట్లాడలేకపోతున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు మనం ఏదైతే జోష్ చూపించి మనం ఇక్కడ ప్రోగ్రామ్ ఎంత ఘనంగా అయితే సక్సెస్ చేసుకున్నామో అంతకు రెండింతలు జోష్తో మనం ఎలక్షన్ పనిచేసి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని ఎమ్మెల్యేని చేసుకునేంత వరకు నిద్రపోకూడదని మేము తెలియజేసుకుంటున్నాం. మన గెలుపు కదిరి నిజాం వలి కాలనీ నుంచి మొదలు కావాలని మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాను. కందికుంట వెంకటప్రసాద్ అన్న గారిని గెలిపించడానికి నేను సిద్ధం. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? Thank you.
ముందుగా సభ మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, గర్జించే గళం, గరీబోళ్ళ బలం, ముఖ్యంగా మైనార్టీల భుజబలం మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు, అలాగే పవన్ కుమార్ రెడ్డి అన్న గారు, అలాగే మన కౌన్సిలర్ మహబూబ్ బాషా అన్న గారు, అలాగే వీళ్ళతో పాటు కూర్చున్న పెద్ద మనుషులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సభకు వచ్చేసినటువంటి మొత్తం అక్క చెల్లెమ్మలకు, అన్నగారికి అందరికీ అస్సలాము అలైకుం. ముఖ్యంగా ఈరోజు నిజాం వలి కాలనీలో ఎంతో మంది వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దగా. జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధపు హామీలు, మైనార్టీల కోసం అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి చివరికి మైనార్టీల గొంతు మీద కత్తిపీట పెట్టిన చరిత్రలో ఇంత మోసం, ఈ ముఖ్యమంత్రి గారు చేసినంత మోసం ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఆ మోసాన్ని చూసి తట్టుకోలేక, ఆ మోసాన్ని చూసి భరించలేక ఈ రోజు వైఎస్ఆర్ పార్టీని వీడి అందరూ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారిని సీఎం ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి, అలాగే మన అన్న లెజెండ్ కందికుంట వెంకట ప్రసాద్ గారిని కదిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి అన్న కృషితో, పట్టుదలతో ఈ రోజు అందరూ టీడీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఇంకో మాట మాట్లాడచ్చును, ఇంకో మాట చాలా ఒక 3-4 రోజుల కిందనే చెప్పాలనుకున్నాము, కానీ అన్నగారు ఊర్లో లేకపోవడం వలన చెప్పలేకపోయాను. దాని సమాధానం మా బాబ్జానన్న గారు అయితే ఇచ్చారు, మిగతా సోదరులు కూడా ఇచ్చారు. నేను కూడా కాస్త కూస్త ఇవ్వాలనుకుంటున్నా. అన్న, అందరూ ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి. సోషల్ మీడియాలో కూడా మన సోదరులు మంచి మంచి పోస్టులు పెడుతున్నారు, పేరు పెట్టి పిలిచేవాడు కావాలా, పరిచయం చేసుకునేవాడు కావాలా అని చెప్పేసి. ఈ పాటికే అర్థమైంది అనుకుంటున్నాను. అన్న, నేను మా ఊరికి వెళ్ళానన్న, మాది విలేజ్. కదిరికి వచ్చేసి దాదాపు 24 ఏళ్ళు అయింది. మా ఊరికి, నేను విలేజ్, మా ఊరికి వెళ్ళాను. జస్ట్ అలా సరదాగా వెళ్ళానన్నమాట. ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు, ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి నేను అక్కడ వాళ్ళతో కలిసి ఏమన్నానంటే, ఈసారి ఎలక్షన్స్ వస్తాయన్న, ఎట్లా మన ఊర్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ విలేజ్ కదా, అలా ఏమన్నా మనం చేయగలమా అంటే మా ఊరోళ్ళు ఒక మాట అన్నారు, కాదురా, నువ్వు సంవత్సరానికో రెండేళ్లకో ఐదేళ్లకో ఒకసారి ఊరికే ఇక్కడ తిరగడానికి వస్తావు, నువ్వు వచ్చి మా ఊర్లో నువ్వు అది చేస్తాను ఇది చేస్తాను చేద్దామని నువ్వు ఉద్ధరించేది ఏముందిరా అని చెప్పి నన్ను ప్రశ్నించారు. అప్పుడు నాకు ఒకటి మైండ్ లో అర్థమైంది. ఏమైందంటే, 24 ఏళ్ల తర్వాత మా ఊరికి వెళ్ళి ఇక్కడ పోటీ చేసి ఏమన్నా అభివృద్ధి చేస్తాం, మీరందరూ నాకు మద్దతు ఇవ్వండి అంటే నాతో కలిసి చదువుకున్న వాళ్ళే పోరారే అన్నారు. సీటు కోసం సీట్ ఇస్తేనే నేను అభివృద్ధి చేస్తాను అని చెప్పిన, సీట్ ఇస్తేనే నేను అభివృద్ధి చేస్తాను అని చెప్పి మీరు కదిరికి వచ్చి మన మధ్యలోనే హమే హమే ఏక్, ముసల్మానా ముసల్మానా ఏక్ అని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టి గెలవడానికి ప్రయత్నిస్తే ప్రజలు ఏమన్నా వెర్రిబాబులా? ప్రజలకు ఆలోచన లేదా? एक बात बोलते याद रखो जी, हमारा बेशक हमारा, लेकिन क्या हमारा खाने में, पीने में, साथ चलने में, उठने बैठने में, लेकिन जब बात इलेक्शन की आती है, हमारा ये है जो हर वक्त हमारी खुशी में साथ दिया है, हमारे गम में साथ दिया है, हमारे साथ में साथ दिया है, हमारे हर तकलीफ में साथ दिया। मेरे आंखों से मैं देखूं जी, मैं किसी की तारीफ करने के लिए बात नहीं करता हूं और मैं ना ही अल्लाह की तारीफ के बारे में बात करता हूं। मैं जो आंखों से देखा मैं वो बोलता हूं, ये वो शख्सियत है। अरे इसके पास कोई जरूरतमंद अपनी जरूरत को लेकर जाता है, ये नहीं देखता कि मैं मुसलमान क्या, ये हिंदू क्या, ये कोई और क्या, ये कोई और क्या, ये बस ये देखता है ये मेरे दर पे आया, ये मेरे घर पे आया, मैं इसकी जरूरत को पूरी करना है, मैं इसका साथ देना है। मेरे भाई, हमारा वो है जो हमारे सुख दुख में हमारा साथ देने वाला। समझ में आया? పరిచయం చేసుకోవడానికే 20 లక్షలు ఖర్చు పెట్టినాడంట. అర్థమైందా? జర పానీ దే బోల్తూ. పరిచయం చేసుకోవడానికే 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడంట. పరిచయం చేసుకోవడానికే 20 లక్షలు ఖర్చు పెడితే ఇంకా ప్రజల్లో పాలించడానికి ఏమేం చేయాల్సి వస్తుందో ఏమో అర్థం కాదా. అన్న ఒకటి గుర్తు పెట్టుకోండి అన్నా, అభివృద్ధి చెయ్యాలి, ప్రజలకు మంచి చెయ్యాలి అనే నాయకుడు ఈ రూపంలో ఉంటాడు. ఏదో అవసరానికి చిత్తపూరితంగా వచ్చి నేను ఇక్కడనే చదివాను, నేను ఇక్కడనే ఉన్నాను, నేను ఇక్కడనే పెద్దయినాను, మీ అందరికీ తెలియదు అని పరిచయాలు చేసుకునేవాడు ఏం అభివృద్ధి చేయగలడన్నా? అందుకని చెప్పేసి నేను ఒకటే మాట అంటున్నా అన్నా, 2 సార్లు మీరిచ్చిన తీర్పును సగర్వంగా స్వీకరించిన వ్యక్తి కందికుంట వెంకట ప్రసాద్ అన్న. 2 సార్లు మీరిచ్చిన తీర్పును సగర్వంగా స్వీకరించింది కందికుంట వెంకట ప్రసాద్ అన్న. మూడోసారి కూడా మనసులో ఒకే ఒక్క ఆలోచన పెట్టుకొని, ఏ జనాలైతే నన్ను ఎలాంటి తీర్పు ఇచ్చారో నేను అదే జనాల కోసం మళ్ళీ నేను కృషి చేయాలి, ఇదే కదిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను పోరాడాలి, నేను పాటుపడాలని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కరిని కలుపుకొని, ప్రతి ఒక్కరితో కలుసుకొని ఈ రోజు ముందుకు వస్తున్నానంటే దానికి నిదర్శనం మన కదిరి అభివృద్ధి కోసం, రాబోయే మన బిడ్డల అభివృద్ధి కోసం. అందుకని ఆచితూచి ఏ హమారే హమారే మే ధోకా మత్.
కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి మరియు వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి సార్ గారికి పేరు పేరున అందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన సంకల్పం ఒకటే, కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి అఖండమైన మెజార్టీతో గెలుపొందాలని ఒక సంకల్పంతో మనమంతా సిద్ధంగా ఉన్నాము. మేము గతంలో తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్ని విధాలా అభివృద్ధి చెందిన కాలనీ ఏమైనా అంటే అది నిజాం వలి కాలనీ. రోడ్లు అయితేమి, కాలువలు అయితేమి, గతంలో అనేక సంక్షేమ పథకాల రూపంలో అయినా కానీ మైనార్టీలకు సంక్షేమ, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా లోన్లు అన్ని తీసేసిన జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలా మనకు మోసపూర్వ హామీలు ఇచ్చి ఎంత మోసం చేశామో తెలుసు. ముఖ్యంగా మోసపోయిన వర్గాల్లో ఏదైనా వర్గం ఉందంటే అది మన మైనార్టీ వర్గమే. మైనార్టీలు దుల్హన్ పథకం కింద 50,000 నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవారు. 1,00,000 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చి ఇంతవరకు హామీ నెరవేర్చని జగన్మోహన్ రెడ్డి కొత్తగా 10th class pass అయితే దుల్హన్ పథకం ఇస్తానన్నాడు. 10th class నువ్వు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినావు అంటున్నావు. ఏ విధంగా మాకు మీ మంత్రులు పాస్ అయినారా? 10th class అయ్యా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ సభని అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.